పూజలకి, వ్రతాలకి, పండగలప్పుడు అందంగా రెడీ అయినా తప్పేనండి. బీరువాలో ఉన్న ఆ పది చీరలు ఇలాంటప్పుడు కాకపోతే ఎలాంటప్పుడు కట్టుకోవాలి? ఒక పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, ఫంక్షన్లకి వెళ్తేనే రెడీ అవ్వాలా? పూజ గదిలో దేవుణ్ణి ఎంత అద్భుతంగా అలంకరణ చేసుకుంటామో, ఆ భగవంతుడికి పెట్టే పువ్వులు కూడా అందంగా ఉండేలాగా చూసుకుంటాము, వల్లిపోకుండా. ఆ లక్ష్మీదేవిని ఎంత అందంగా అలంకరించుకుంటామో మనం కూడా అంత అందంగా అలంకరించుకొని ఆమెకి పూజ చేసుకుంటేనే ఆమె అన్నీ అనుగ్రహిస్తుందట. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రథసప్తమి రోజు చక్కగా సూర్యభగవానుడికి తులసికోట ముందు చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా గౌరీ నోములు సంక్రాంతి రోజు నోముకోవాలి. ఆ రోజు వీలు పడలేదు. ఇంక ఈరోజు గౌరీ వ్రతాన్ని చేసుకుంటూ ఆ నోములు నోముకుంటూ చక్కటి మంచి విషయాలు అయితే షేర్ చేయబోతున్నానండి. అసలు మనము ఇంట్లో ఎటువంటి పూజలు చేసుకోవాలి, ఎవరు చెప్పేది వినాలి, ఎలా వినాలి, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవ్వడం కోసం మనం ఎలాగుండాలి, మనని మనము ఎలాగ మోటివేట్ చేసుకోవాలి, ఇతరుల నుంచెళ్ళి ఇతరులు అనే మాటల నుంచి వెళ్ళి మనము తప్పించుకొని మనము ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగ చక్కగా గుమ్మాలు అలంకరణ చేసుకొని తులసి పూజ చేసుకొని సూర్య భగవానుడికి సంబంధించిన రథసప్తమి రోజు పూజ చేసుకొని ఇంకా సంక్రాంతి నోమైతే నోచుకున్నానండి. ఇంక ఇలాగ దేవుడికి కూడా పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న దేవుడి విగ్రహాలకి, పటాలకి చక్కగా పూలైతే అలంకరణ చేసుకున్నాను. ఇంకా రోజు పూసే పువ్వులతోటే అలంకరణ చేసుకుంటానండి. అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఎక్స్పెషల్గా పూజలు, నోములు, వ్రతాలు ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టాలనే ఉద్దేశం అసలు ఉండదు. ఉన్నంతలో హ్యాపీగా ఎంత వీలైతే అంతవరకు మాత్రమే ఖర్చు పెట్టి భగవంతుణ్ణి భక్తితో ఆరాధించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాను. ఇంక ఈ పూజల విషయంలో ఎదుటివారు చెప్పేది ఏంటి, ఎలాగున్నారు ఏంటి, వాళ్ళు ఎలాగో చేస్తున్నారు, నేను ఎలాగో చేస్తున్నాను అన్నది అసలు ఆలోచించనే ఆలోచించను. అలాంటి ఆలోచనలు అసలు రావు. నా మనసుకు నచ్చినట్టుగా ఆ దేవుణ్ణి ఆరాధించుకుంటాను. ఇంకా నా ఇష్టము పూర్తిగా ఆ భగవంతుణ్ణి కానీ, ఇల్లుని కానీ, నేను కానీ నాకు నచ్చినట్టుగా రెడీ అవుతాను. ఇంటిని కూడా నచ్చినట్టుగా అలంకరణ చేసుకుంటాను. పూజలు కూడా మనసుకు నచ్చినట్టుగా పద్ధతిగా శ్రద్ధగా చేసుకుంటానండి. ఎదుటి వ్యక్తిని చూసి ఎప్పుడు అంటే ఇన్స్పైరింగ్గా కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను, కొంతమంది చెప్పినవి వింటూ ఉంటాను. కాకపోతే ఇంకా ఎవరిలాగానో చేయాలని మాత్రం ఆలోచించను. నా మనసుకు నచ్చినట్టుగా ఉండడానికే ట్రై చేస్తాను. ఇంక ఈ గౌరీ నోములండి, ఇంకా అమ్మ పట్టించింది. పెళ్ళైన కొత్తలో అమ్మ మొదటి సంవత్సరం పట్టించింది. ఇంకా అప్పటి నుంచి నోముకుంటున్నాను. సంక్రాంతి రోజు నోముకుంటాము, ఎక్కువ తెలంగాణలో చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఉమామహేశ్వర్ల ఫోటో పెట్టి చక్కగా పసుపు కుంకుమలు పెట్టుకుని తర్వాత గౌరమ్మని కూడా ఇలాగ పసుపుతో తయారు చేసుకొని వస్త్రము వేసి, ఇంక ఈ నోముకు వచ్చేసి మేము ఏదైనా వస్తువులు తెచ్చి పెట్టుకుంటామో అవి పదమూడు వస్తువులు. ఇంక ఈసారి వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇస్తరాకులాగా ఉన్న ప్లేట్స్ అయితే తీసుకొచ్చుకున్నానండి ఈసారి నోములో. ఇంకా చిలుకల నోము అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకా ఇందులో నానబియ్యంలో చిక్కుడుకాయలు, రేగుపళ్ళు వేసి, తర్వాత నువ్వుల పిండిని ప్రసాదంగా పెట్టి ఆ స్వామివారిని అంటే ఉమామహేశ్వరులని పూజ చేసుకుంటాము. గౌరీదేవుని గౌరీదేవతని ఈరోజు అర్చన చేసుకుంటాము. ఇంక ఈ పూజ చేసుకోవడం ద్వారా సకల సౌభాగ్యాలు దొరుకుతాయి. ఇంకా వచ్చిన వారందరికీ ఇవి ఏవైతే నోముకుంటామో వాటిని వాయనంగా వేస్తూ ఉంటామో పదమూడు మందికి. ఇంకా పసుపు కుంకుమలుతో చక్కగా నోముకుంటాము గౌరీ అష్టోత్తరాలు చేసుకొని. ఇంకా యథాశక్తిగా చక్కర రకరకాలుగా నోముతూ ఉంటారు ఈ నోములు. ఇంకా నాకు వీలైనది ఇలాగ నోముకుంటాను ప్రతి సంవత్సరము. చాలా బాగా అనిపిస్తుందండి ఈ నోములు. వచ్చిన ముత్తైదులందరికీ ఈ నోములను ప్ర ఇచ్చి, ఈ నోములలో కూడా చూశారు కదా, ఇక్కడ పసుపు కుంకుమలు వేసి ఇంకా అమ్మవారిని ఆరాధన చేసుకుని అయితే నోముకుంటాను. ఇంక ఈ నోములు వ్రతాల విషయానికి వస్తే ఎక్కువగా అత్తగారి తరపున వచ్చినవి, తల్లిగారి తరపున వచ్చిన పూజలు ఇంట్లో చేస్తూ ఉంటానండి. ఎక్కువగా మనసుకు నచ్చింది ఏదైనా ఆచరించాలి అనుకున్నప్పుడు అందులో వెసులుబాట్లు చూసుకొని చేస్తూ ఉంటాను. ఇంకా ఇలాగే ఆచరిస్తూ ఉంటానండి. ఇంకా ఈ పూజలు విషయానికి వస్తే ఎవరైనా సరే ఏదైనా చేస్తున్నారంటే వాళ్ళ వెనకాల నడవను అసలు. ఎందుకంటే నండి మనము నలుగురితో కలిసినప్పుడు ఎలాగుంటుందంటే మనకు ఉన్నంతలో నడవాలి అనుకుంటాం, కానీ అది జరగదు అసలు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలో ఏంటంటే ఆలోచిస్తూ ఉంటారు. సో మనకి ఉన్నంతలో మనము వెళ్దామంటే కాదు. ఎవరితోటైనా మార్కెట్కి వెళ్ళి మామూలుగా ఈ నోముల విషయానికి చూడండి, నలుగురు కలిసి వెళ్తే ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా, ఎలా చేయాలా అలా చేయాలా అని ఉంటుంది. కాకపోతే నాకున్నంతలో నాకు మనసుకు నచ్చినట్టుగా ఉండాలంటే నేను ఎక్కువ శాతంగా షాపింగ్ కానీ ఎక్కడికి కానీ ఒంటరిగానే వెళ్తాను. నాకు నచ్చినవి నా బడ్జెట్లో వచ్చేలాగా చూసుకుంటాను. ఉన్న దాంట్లో తృప్తిగా భగవంతుణ్ణి పూజ చేసుకుంటాను. అలాగే తృప్తిగా ఆనందంగా రెడీ అవుతానండి. ఇంకా చక్కగా రెడీ అవుతావు అంటారు చాలామంది, మాత్రము ఎక్కువగా పెద్దవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఉన్నంతలో చక్కగా రెడీ అవుతుంది, అందంగా కలకలలాడుతున్నట్టు అనిపిస్తుంది అంటారు. కొంతమంది ఇంత రెడీ అవుతావు ఇంత రెడీ అవుతావు అంటావు. అసలు రెడీ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఎక్కువగా మేకప్లు యూస్ చేయడం అలాంటివి ఏమీ ఉండవు. చక్కగా జడ వేసుకోవడము, కళ్ళకు కాటుక పెట్టుకోవడము, నిండుగా పసుపు కుంకుమలుతో చక్కగా బొట్టు పెట్టుకోవడము, గాజులు వేసుకోవడము, ఉన్న చీరల్లో మంచి అందమైన చీర కట్టుకోవడము, కొత్త చీర ఉంటే కొత్త చీరని కట్టుకోవడము, ఇంక ఇలాగే రెడీ అవుతూ ఉంటాను. అదే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తికి. ఎందుకంటే చాలా వింటూ ఉంటాను అనమాట ఎక్కడికి వెళ్ళినా సరే బాగా రెడీ అవుతుంది, బాగా రెడీ అవుతుంది, ఇంత టైం ఎక్కడ దొరుకుతుందండి. అసలు నేను రెడీ అవ్వడానికి ఎక్కువ టైమే పట్టదు, పది నిమిషాల్లో రెడీ అయిపోతాను.
ఇంకా ఇలాగే వ్రతాన్ని చేసుకుంటున్నాను. ఇంక ఇలాగ గౌరీ అష్టోత్తరాలతో చక్కగా పువ్వులతో అర్చన చేసుకొని తర్వాత మేము ఈ చీర కొంగుతో చక్కగా ప్రతి ఒక్కొక్క దాన్ని తాకుతూ ఇంకా అమ్మని తలుచుకొని అయితే ఇలాగ చేస్తూ ఉంటాము. ఇంకా ఇది అమ్మ అమ్మ వాళ్ళు చేశారండి, చేసే పూజ అనమాట. ఇంకా అమ్మ నోములు పట్టించింది. అత్తయ్య గారు కూడా ఎటువంటి అబ్జెక్షన్ చెప్పలేదు. ఇటు అత్తగారి నోకి సంబంధించిన ఏ పూజలు వదలలేదు, ఇటు అమ్మగారికి సంబంధించిన పూజలు ఏవి వదలకుండా ఇంకా ప్రతి పండక్కి రక పూజ ఉంటుంది, ఏదైనా వ్రతం ఉంటుంది, ఇంక ఇలాగ చేసుకుంటుంటాను. మధ్య మధ్యలో రోజు నిత్య దీపారాధన చేసుకోవడం అండి. ఎక్కువగా మనం ఇంట్లో మనము ఎటువంటి పూజలు పాటించాలి అంటే పెద్దవాళ్ళు చెప్పిన పూజలు మాత్రమే ఆచరించుకుంటే చాలా మంచిదండి. రోజు నిత్య దీపారాధన చేసుకుంటూ వాళ్ళు ఎలాగ ఆచరించారు, ఏ ఏ నోములు చేశారు, ఏ ఏ వ్రతాలు చేశారు, పండగకి ఎలాగా ఉండేవాళ్ళు, ఎలాగ చేసేవారు అంతవరకు చేసుకుంటే సరిపోతుంది. ప్రతినిత్యము భగవంతునికి చక్కగా దీపం పెట్టి ఓ నాలుగు పువ్వులు పెట్టి చక్కెరనో పలుకులో లేకపోతే ఏదైనా పెట్టి నిత్యం దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే యూట్యూబ్లో చాలా రకరకాల పూజలు, రకరకాల నోములు, ఇంకా వారాహి పూజలు, తర్వాత శ్యామలా నవరాత్రులు, ఇలా చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. కాకపోతే ఆనవాయితీని బట్టి చేసుకునేవి ఉంటాయి, ఆచరించే విధానం ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. ఏదైనా సరే సులువుగా మనము చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నా పూజలు కానీ నవవ్రతాలు కానీ ఏదైనా సరే సులువుగా ఇంకా ఇటు అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి నా మనసుకు నచ్చినవి ఆచరించుకుంటూ ఉంటాను. ఇంక ఇలాగ నోము పూర్తయిపోయిన తర్వాత ఇంకా గౌరీదేవికి ఆ నోముని అయితే సమర్పించుకుంటాను. ఇంకెప్పుడైనా ఎలాగ చేస్తాను అంటే అండి, ఇంకా గౌరీ దేవతకి సంబంధించిన ఏదైనా వ్రతం చేసుకుంటే లక్ష్మీ దేవతకి కూడా ఆ వ్రతానికి సంబంధించిన అంటే తాంబూలాన్ని పెడుతూ ఉంటాను. ఇంకా అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు గౌరీ దేవతకి తాంబూలాన్ని పెడుతూ ఉంటాను. ఇలాగ వీళ్ళిద్దరికీ చెల్లించుకుంటాను. ఇంకా ఎందుకంటే అమ్మ కానీ అత్తయ్య గారు కానీ లేకపోవడము, సో వీళ్ళే అమ్మగా నాకు పెద్ద ముత్తైదులు, నా ఇంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళకి ముందుగా తాంబూలాన్ని ఇచ్చుకున్న తర్వాతనే ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను. ఇంకా ఇలా తాంబూలాన్ని పెట్టి అక్షంతలు వేసి చక్కగా ఆశీర్వదించమని అమ్మవారిని కోరుకొని హారతిచ్చి ఇలాగైతే నోమైతే పూర్తి అయిపోయిందండి. ఇంక ఇది సంక్రాంతి అప్పుడు నోముకుంటూ ఉంటాము. ఇంకా నోము పూర్తి అయిపోయిన తర్వాత చక్కగా పసుపు కుంకుమలు ఇంకా అందరికీ ఇచ్చుకొని, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చుకొని, వీలైతే ఎవరైనా పసుపు కుంకుమలు అంటే పసుపు బొట్టుకి పిలిస్తే వెళ్ళి వచ్చి సాయంకాలం వరకు ఇలాగే ఉంటాము. ఇంకా ఈ నోముకు సంబంధించి అయితే ఇంకా ఎటువంటి నిష్ఠా నియమాలు అంటే ఉపవాస దీక్షలు ఉండాలి అలాగ ఉండాలని ఏమి ఉండదు. ఇంకా ఎవరైనా ఐదుగురు ముత్తైదులకి తాంబూలము ఇచ్చిన తర్వాత ఇంకా మనము భోజనం కూడా చేయొచ్చు. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి భోజనం చేసి మళ్ళీ సాయంకాలము దీపారాధన చేసుకొని మళ్ళీ ఇలాగైతే ఈ పూజ అయితే చేసుకున్నాను. నా పూజలకి సంబంధించి కానీ ఏది కానీ ఇలాగే ఉంటాయండి.
నేను ఇలాగే ఆచరిస్తూ ఉంటాను. ఎందుకంటే అండి ఎదుటి వ్యక్తి వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏదనుకుంటున్నారు అనేదానికంటే నా మనసుకు ఏది ఆనందాన్ని ఇస్తుంది, ఎలా ఉంటుంది, నా ఇంట్లో దేవుడు ఎలాగుండాలి, నేను చేసే పూజ ఎలాగుండాలి, సో ఎలాగా ఆచరించాలి, నా ఆర్థిక పరిస్థితిని బట్టి నేను ఎలాగుండాలి, అలాగే ఆలోచించుకుంటాను, అలాగే ఉంటాను. ఎప్పుడు నిండుగా లేదు అనకుండా ఉన్నంతలో కలకలలాడుతూ ఉండాలనేది నా సిద్ధాంతం అన్నమాట. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయింది, చూస్తారు కదా. ఇంకా అరిటాకులో ప్రసాదంకు కానీ దేనికైనా పెట్టుకోవచ్చు, మంచి యూస్ఫుల్గా అవుతుంది. ఎవరైనా ఏదైనా అంటే ఏదైనా నోముకున్నప్పుడు చాలా వరకు ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా ఎందుకంటే అందరూ బాగుంది అనాలి, దేనికైనా వాడుకునే విధంగా ఉండేలాగా చూస్తాను. ఇంకా అందరికీ పసుపు కుంకుమలు ఇచ్చి సాయంకాలం వరకు మళ్ళీ నిత్య దీపారాధన చేసుకొని ఇంక ఇలాగ తులసికోట ముందు కూడా పో దీపం పెట్టుకొని చక్కగా తులసి పూజ చేసుకొని నిత్యము దీపారాధన చేసుకొని ఇంక ఇలాగైతే ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి. ఇంకా ఎక్కువ శాతం ఎందుకంటే ఇలాగ రెడీ అయిపోయి పసుపు కుంకుమలతోటి నిండుగా ఉంటాము కాబట్టి మళ్ళీ స్నానం చేయడము, పూజ చేసి స్నానం చేసిన తర్వాతనే పూజ చేయాలి అలాగే మేము అనుకోము. ఎందుకంటే కాళ్ళకు పసుపు రాసుకొని నిండుగా ఉంటాము. ఇంకా ఎటువంటివి అంటే నిద్రపోవడము కానీ, బెడ్షీట్స్ తాక బెడ్ బెడ్ని తాకడము ఇలాంటివి ఏవి ఉండదు. ఇంకా ఎక్కువ పవిత్రంగా ఉంటాము, కొత్త చీరనే కట్టుకుంటాము కాబట్టి ఇంకా అలాంటి నియమాలు అయితే ఏమీ పెట్టుకోను ఎక్కువగా పండగలప్పుడు. ఇంకా యథావిధిగా, ఎందుకంటే పొద్దునుంచి ఇంకా ఆరాధనలోనే ఉంటాము కాబట్టి ఇంకా అలాంటి నియమాలు ఏమీ పెట్టుకోకుండా చక్కగా సాయంకాలం మళ్ళీ పూజ చేసుకొని ఇంటి పనులు ఏమైనా ఉంటే చేసుకొని చక్కగా ఇలాగైతే ఉంటుందండి. ఈ వీడియో ఎలాగనిపించిందో తప్పకుండా నాకు మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇంకా చాలామంది వీడియోస్ కూడా చూస్తున్నారు, చూసేవాళ్ళు తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా నాకు సపోర్ట్ చేయండి. ఇంక ఇలాగ యూట్యూబ్లో వీడియోస్ పెట్టాను అని పోస్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే అండి, సపోర్ట్ అనేది ఉండాలి. ఇంకా మీ సపోర్ట్ అయితే ఉంది, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఉన్నంత వరకు అయితే చక్కగా వీడియోస్ చూస్తున్నారు, మీ సపోర్ట్ అయితే ఉంది. కాకపోతే ఏంటంటే సపోర్ట్ అనేది ఉంటేనే ఏ పనైనా సరే ముందుకు వెళ్తుంది. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కానీ అలాగా ఉండాలి. ఇంకా ఎందుకంటే సక్సెస్ అయిన తర్వాత ఆటోమేటికల్గా ఒక మంచి రేంజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాకపోతే అది వచ్చే టైం వరకు కొంచెం కష్టపడాలి. అందులో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కా కూడా. ఇంకా వాటిని కూడా ఎదిరించి కష్టపడాలంటే అప్పుడప్పుడు కొన్ని సమస్యలను ఎదురు పడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే మళ్ళీ ఇంకా ఇది వీడియోస్ పెట్టకుండా ఉండడము అనేది లేకుండా తప్పకుండా వీడియోస్ పోస్ట్ చేస్తానండి వీలైనంత వరకు. ఇంకా సక్సెస్ అనేది ఎప్పుడైనా రానివ్వండి, ఎలాగైనా రానివ్వండి, మీతో ఉన్న ఈ బంధాన్ని మాత్రము వదులుకోవడం నాకు ఇష్టం లేదు. ఇంకా అలాగైతే అనుకుంటున్నాను.
వీలైనంత మట్టుకు వారంలో ఫుల్ వీడియోస్ అయితే ఒక నాలుగు ఐదు పెట్టడానికి ట్రై చేస్తాను. షార్ట్ వీడియోస్ కూడా వీలైనంత మట్టుకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా చక్కగా సపోర్ట్ చేయండి. ముందుగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ అంటే పద్నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతవరకు మాత్రమే కొన్ని వ్యూస్ మాత్రమే వస్తున్నాయని కూడా ఇలాంటిది కా అంటే విమర్శ కూడా ఉంది. ఇంకా దానికి కారణాలు అని నేను చెప్పను, కానీ సబ్స్క్రైబర్స్ కొంతమంది షార్ట్ వీడియోస్ ద్వారా వచ్చారు, ఫుల్ వీడియోస్ ద్వారా వచ్చారు. ఫుల్ వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా మీకు ఎటువంటివి నచ్చుతాయి, ఎటువంటివి పెట్టాలి అనేది కూడా మీరు కామెంట్ చేసి నాకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగైతే సాయంకాలము చక్కగా దీపారాధన చేసుకొని ఈ రోజంతా చాలా అద్భుతంగా దైవారాధనలో దీపకాంతులలో ఇల్లు అయితే ఒక దేవాలయంగా మారిపోయి అద్భుతంగా జరిగిందండి. ఇంకా ఇదే నా మనసుకు సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే తృప్తిగా అనిపిస్తుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా సరే ఆ అమ్మవారు, ఆ భగవంతుడు ఇంట్లో కొలువైనాడు అనిపిస్తుంది. ఇంకా వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అన్న Santosh. Thank you for watching. Bye bye.